konda surekha మంత్రి కొండా సురేఖపై క్రిమినల్ కేసు. కేటీఆర్ పరువు నష్టం కేసులో ప్రజాప్రతినిధుల కోర్టు ఆదేశం. మీరు చూసుకున్నట్లయితే రాష్ట్ర మంత్రి కొండా సురేఖపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని నాంపల్లిలోని ప్రజాప్రతినిధుల కోర్టు ఆదేశించింది. తనపై మంత్రి సురేఖ అసభ్యకర అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారంటూ భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ పరువు నష్టం కేసు వేసిన సంగతి తెలిసిందే. ప్రాథమిక సాక్ష్యాలను పరిశీలించిన కోర్టు సురేఖపై ఆగస్టు 21లోపు క్రిమినల్ కేసు నమోదు చేయాలని పోలీసులకు ఆదేశించింది. కేటీఆర్ ఫిర్యాదు ఊహాగానాల ఆధారంగా ఉందని, సరైన సమాచారం లేదని, ఫిర్యాదు చేసిన పోలీస్ స్టేషన్ పరిధి, ఇతర అంశాలపై సురేఖ తరపు న్యాయవాది తలెత్తిన అభ్యంతరాలను కోర్టు తోసిపుచ్చింది. కేటీఆర్పై మంత్రి నిరాధార ఆరోపణలు చేశారన్న ఆయన తరపు న్యాయవాది వాదనలతో ఏకీభవించింది. ఫిర్యాదులను స్వీకరించే అధికారం కోర్టుకు ఉందని తెలిపింది. ఈ పెన్ డ్రైవ్కు కూడా సెక్షన్ 65B certificate అవసరమన్న వాదన ఈ దశలో అప్రస్తుతమని, విచారణ సమయంలో చట్టపరంగా పరిశీలిస్తామని న్యాయస్థానం తెలిపింది. పెన్ డ్రైవ్లోని సమాచారం సంబంధించి పరిశీలించే దశ ఇంకా రాలేదని, విచారణ సమయంలో పరిగణలోకి తీసుకుంటామని స్పష్టం చేసింది. ఈ కేసుపై మంత్రి కొండా సురేఖ ఒక ప్రకటన స్పందిస్తూ న్యాయ వ్యవస్థపై తమకు అపారమైన నమ్మకం ఉందన్నారు. ఈ కేసులో కొట్లాటలు తనకు కొత్త కాదు, నా జీవితం ఒక పోరాటం అని చెప్పేసి అన్నారు. సో ఏదేమైనా మొత్తం మీద ఈ మీద క్రిమినల్ కేసు అయితే పెట్టడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.